బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం దైవ ప్రవక్తలకు allah తరపున సందేశాలు అందజేసే దైవదూత. allah నుంచి ఆదేశం వెలువడగానే ఆయన ప్రచండ వేగంతో ప్రత్యక్షమై దానిని అమలుపరుస్తారు. అయితే నాలుగు సందర్భాల్లో ఆయన మెరుపు వేగంతో ప్రత్యక్షం కావాల్సి వచ్చింది. ఓసారి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవదూత హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాంను ఇలా అడిగారు. ఓ జిబ్రాయిల్, మీరు ఎప్పుడైనా అత్యంత వేగంతో ఆకాశం నుంచి భూమిపై ప్రత్యక్షం అవ్వాల్సిన పరిస్థితులు ఉత్పన్నమయ్యాయా? అందుకు జిబ్రాయిల్ అలైహిస్సలాం ఇలా చెప్పారు. ఓ దైవప్రవక్త, నేను నాలుగు సందర్భాల్లో మెరుపు వేగంతో భూమిపై ప్రత్యక్షం కావాల్సి వచ్చింది. హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాంను నమ్రూద్ రాజు అగ్నిగుండంలో పడవేసే సందర్భంలో నేను ఆకాశంలో అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్నాను. అప్పుడు allah నుంచి నాకు ఇలా ఆదేశం వచ్చింది. ఓ జిబ్రాయిల్, దైవప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాంను అగ్నిగుండంలో పడేయడానికి ముందు భూమి మీదకి వెళ్ళు. తక్షణం నేను మెరుపు వేగంతో భూమి మీదకి చేరుకున్నాను. మరో సందర్భంలో హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం తన కుమారుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాంను allah మార్గంలో త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు. హజరత్ ఇబ్రహీం అలైహిస్సలాం తన తనయుడు హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం గొంతుపై కత్తి పెట్టినప్పుడు allah నన్ను ఇలా ఆదేశించాడు. ఓ జిబ్రాయిల్, ఇస్మాయిల్ అలైహిస్సలాం గొంతుపై కత్తి ఘాటు పడకముందే భూమి మీదకి చేరుకో. అప్పుడు కూడా నేను మెరుపు వేగంతో భూమిపై వాలిపోయాను. స్వర్గం నుంచి తీసుకొచ్చిన గొర్రెను హజరత్ ఇస్మాయిల్ అలైహిస్సలాం స్థానంలో ఉంచాను. ఇక మూడో సందర్భం, హజరత్ యూసుఫ్ అలైహిస్సలాంను ఆయన సోదరులు బావిలో పడవేసినప్పుడు. అప్పుడు కూడా allah నన్ను ఇలా ఆదేశించాడు. ఓ జిబ్రాయిల్, యూసుఫ్ అలైహిస్సలాం బావిలో పడకముందే భూమి మీదకి చేరుకుని కాపాడు. అప్పుడు కూడా నేను మెరుపు వేగంతో భూమి మీదకు వచ్చి హజరత్ యూసుఫ్ అలైహిస్సలాంను రక్షించాను. ఇక నాలుగో సందర్భం జంగే ఉహుద్. ఆ యుద్ధ సమయంలో ముష్కర మూకలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను గాయపరిచారు. ఆ గాయాల నుంచి రక్తం కారడం మొదలైంది. అప్పుడు allah నన్ను ఇలా ఆదేశించాడు. ఓ జిబ్రాయిల్, వేగంగా వెళ్ళు. ప్రవక్త మహాశయుని శరీరం నుంచి రక్తపు బొట్టు భూమిపై పడకముందే వాలిపో.
ప్రవక్త రక్తం భూమిపై పడితే ఇక ప్రళయం వరకు అక్కడ పచ్చదనమే లేకుండా పోతుంది. చిన్న మొక్క కూడా ప్రాణం పోసుకోదు. అప్పుడు నేను రెట్టించిన మెరుపు వేగంతో భూమిపైకి చేరుకుంటాను. ప్రవక్త రక్తం భూమిపై పడకముందే నేను దానిని నా చేతుల్లోకి తీసుకున్నాను. ఓ దైవ ప్రవక్త, నేను ఈ నాలుగు సందర్భాల్లో మెరుపు వేగంతో భూమిపైకి చేరుకున్నాను. ఇంతటి వేగంతో గతంలో నేనెప్పుడూ భూమిపై ప్రత్యక్షం కాలేదు.